ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. మరి మార్గశిర మాసం మొదలవుతోంది. డిసెంబర్ 30న Mukkoti Ekadashi. మరి ముక్కోటి ఏకాదశికి శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆ రోజు విష్ణుమూర్తిని దర్శించుకోవాలని అంటారు. మరి ఏంటి ప్రత్యేకత ఈ ముక్కోటి ఏకాదశిది అడిగి తెలుసుకుందాం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రిజగద్గురు పీఠం వారసురాలు అండ్ చైర్మన్ మైలవరపు నాగమణి గారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఓకే. Mukkoti Ekadashi అంటే అన్ని టెంపుల్స్ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి ఆ రోజు, ముఖ్యంగా వైష్ణవ క్షేత్రాలు.
అవును. అవునవును.
అసలు ఏంటమ్మా ఈ Mukkoti Ekadashi యొక్క విశిష్టత?
చాలా మంచి విషయం. మనకి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. సంవత్సరం మీద మనకి 24 ఏకాదశులు వస్తాయన్నమాట. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత, గొప్పతనం ఉన్నది. చాలా ఒక్కొక్క ఏకాదశిని ఒక్కొక్క పేరుతో పిలుచుకోవటం, ఎవరికి ఏది కావాలో ఆ ఏకాదశి రోజున ఆ ఏకాదశి వ్రతం చేసుకుని పూజ చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎట్లా అంటే మనకి సంక్రాంతి, దసరా, దీపావళి ఇలా ఎలా వచ్చాయో ఏకాదశులు కూడా అలా అన్నమాట. Mukkoti Ekadashi మార్గశిర మాసంలో వస్తుంది మనకి. అది కూడా ధనుర్మాస వ్రతం పట్టిన తర్వాత ధనుర్మాస పూజ అని అంటారు కదమ్మా, తెల్లారుజామున చేసే వైష్ణవాయల ఆలయాల్లో పూజలు శ్రీ మహావిష్ణువుకు సంబంధించి. ఇది పట్టిన తర్వాత మనకి ఏకాదశి వస్తుంది. Mukkoti Ekadashi అంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేలుకొని చక్కగా పాలకడలి మీద ఆయన పవళించుంటే ఆదిలక్ష్మి పాదాలు ఒత్తుతూ ఉంటుంది. ఏకాదశి రోజున ఏం చేస్తారంటే, స్వామి అలా ఉన్నారు కాబట్టి ముక్కోటి దేవతలు, ఋషులు అందరూ కలిసి ఆయన యొక్క దర్శనానికి, ఆయన్ని ప్రార్థించుకోవటానికి కొలువై ఉంటారు ఆయన దగ్గర. కాబట్టి ఈ రోజున ఒక శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేయటం వల్ల ఈ ముక్కోటి దేవతలకి, ఋషులకి కూడా మనం పూజ చేసిన వాళ్ళం అవుతాం. అంత గొప్ప విశేషం ఉంది. అట్లా అసలు మరి మనం చెప్పుకుంటుంటే చూడండి ఆ సన్నివేశం, స్వామి వారు పడుకుని ఉండటం, ఆదిశేషుడి మీద లక్ష్మీదేవి ఉండటం, ఈ ముక్కోటి దేవతలందరూ కొలువై ఉండటం కదా. అప్పుడు ఆ కొలువైన ఆ వారి ముందు మనం పూజ చేసుకుంటున్నామంటే ఎట్లా ఉంటుంది, అందరికీ చెందుతుంది కదా.
అవును.
అంత గొప్ప అదనమాట. అట్లాగే ఏంటంటే ఈ మార్గశిర మాసం కూడా మోక్ష మార్గము అంటారు.
అంటే ఈ ఈ రోజుల్లో ఎవరైనా చనిపోతే కాలం చేస్తే స్వర్గం నరకం అంటారు కదమ్మా.
అవును.
ఇక నరక ప్రాప్తి లేదు, డైరెక్ట్గా స్వర్గానికి చేరుతారు అని ఉంటుంది అంటారు.
డైరెక్ట్. అవును.
కాబట్టి మోక్ష మార్గం అని కూడా పేరు. అందుకే ఈ రోజు నుంచి స్వామివారిని దేవాలయాలన్నిటికీ కూడా ఏదన్నా ఇతర ద్వారాలుంటే మూసేసి ఉత్తర ద్వార దర్శనంగా మనకి స్వామివారి దర్శనానికి ఈ తలుపు తీస్తారు.
అవును.
ఆ ఉత్తర ద్వార దర్శనం గుండా మనం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని రావాలన్నమాట. కాబట్టి ఈ Mukkoti Ekadashi రోజున అంత గొప్ప ఇది ఉంది. చాలా ఊళ్ళల్లో Mukkoti Ekadashi తిరునాళ్ళుగా చేస్తారు.
తిరునాళ్ళుగా చేస్తారా?
తిరునాళ్ళుగా అంటే జెయింట్ వీల్స్ ఉండటం, బూరలు పెట్టటం, షాపులు పెట్టటం ప్రత్యేకంగా చాలా పెద్ద పండగగా చేసి ఆ స్టేజీలు కట్టి నాటకాలు వేయటం, ఏమ్మ బుర్రకథలు చెప్పటం, ఇవన్నీ రకరకాలుగా కొన్ని కొన్ని చోట్ల చాలా వైభవంగా చేస్తారు.
ఆ! ఆ! అదే. అదే. ఆ! ఓకే. ఆ! చాలా పెద్ద పండగలాగా. <coughs> ఓకే. <coughs>
3 రోజులు ముందు నుంచి ప్రారంభమవుతుంది, 3 రోజుల తర్వాత కూడా జరుగుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఎద్దుల పందాలు పెట్టటం, పోటీలు పెట్టటం, ఇట్లా రకరకాలుగా చాలా వైభవంగా ముక్కోటిని చేసే ప్రాంతాలు ఉన్నాయి.
ఆ రోజు ఎవరైనా పుడితే కూడా చాలా మంచిదంటారు కదా!
మంచిది.
హ్మ్.
మంచిది, చనిపోయినా మంచిది అని అంటారు.
ఓకే.
అందుకే దీనికి ఒక సామెత ఉంది. అన్నీ తెలిసిన వాళ్ళు అమావాస్య రోజు కాలం చేశారు, ఏమీ తెలియని రోజున ఏకాదశి కాలం చేశారు.
ఆ!
ఏకాదశి ఏ ఏకాదశి అయినా మంచిదే, ఈ Mukkoti Ekadashi ఇంకా పర్వదినం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశికి అంత విశిష్టత, గొప్పతనం ఉంది. శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయటం, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, అట్లాగే పురుష సూక్తంతో స్వామివారిని అభిషేక కార్యక్రమాలు చేసుకోవటం, ఏమ్మా తులసి దళాలతో అర్చన చేయటం, తులసి మాలలు అలంకరణ చేయటం, స్వామివారికి పాలతో అభిషేకం చేయటం, తర్వాత ఆయనకి ఇష్టమైన పదార్థాలన్నీ రకరకాలుగా స్వామివారికి నైవేద్యం పెట్టడం.
హ్మ్. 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 హ్మ్.
అసలు మనకి నెలలో 16వ తారీఖు నుంచే మనకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది.
హ్మ్.
అసలు విడి టైంలో మనం ఏంటంటే దేవాలయాల్లో కొద్దిగా 5:30 ఆ ప్రాంతంలో పూజాది కార్యక్రమాలు మొదలవుతాయి.
హ్మ్.
కానీ ధనుర్మాస నెలల్లో శ్రీ మహావిష్ణువుకి 3 గంటల దగ్గర నుంచి ఆరాధనా కార్యక్రమాలు మొదలవుతాయి.
హుహు.
మొదలయ్యి సూర్యోదయం ముందుకే కార్యక్రమాలన్నీ అయిపోయి బాలభోగం కూడా మనకి ప్రసాదం భక్తులు బయటకు వస్తుంది ప్రసాదంగా.
హ్మ్.
కాబట్టి ప్రత్యేకత ఏంటంటే బాలభోగ నైవేద్యం కూడా జరుగుతుంది ప్రాతకాలంలో. దాన్ని ప్రసాదాలు నైవేద్యం ఉంటాయి, దీన్ని బాలభోగంగా పిలుస్తారు.
హ్మ్. అంటారు. బాలభోగం అంటారా?
రోజుకో రకం పెడతారు నెల రోజుల్లో. పులిహార, పొంగలి, కట్టె పొంగలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అలా రకరకాలుగా చేసి స్వామివారికి బాలభోగ నైవేద్యాలు పెట్టడం జరుగుతుంది.
ఆహాహా! హ్మ్.
అందుకే ఈ ముక్కోటి ఏకాదశిని చాలా వైభవంగా చేసుకుంటాం అమ్మ.
హ్మ్. అంటే ఎలాంటి ప్రతిఫలం లభిస్తుంది ఈ Mukkoti Ekadashi రోజు?
మోక్షం మోక్షం మనం ఏదన్నా ఈ రోజున ఆరాధన చేసి చక్కగా ఉపవాసం ఉండి స్వామికి పగలల్లా విష్ణువుకు సంబంధించిన కార్యక్రమాలే మనం చేసుకుంటే ఇందాక చెప్పినట్టు హోమాది క్రతువులు, లేకపోతే అర్చనలు, లక్ష బిల్వార్చన ఇవి అంటారు కదండి.
హ్మ్.
అప్పుడు లక్ష తులసి దళాలతో, 1000 తులసి దళాలతో వాళ్ళకి అనుకూలంగా. తర్వాత ఇంకోటమ్మా, ఈ కలువ పూలు తామర పూలు కూడా విశేషంగా చెరువుల్లో పూసే తరుణం ఇది. వర్షాలు వెనకగడతాయి, చెరువులన్నీ ఫుల్గా ఉండి ఆ కలువలు కమలాలు పూస్తాయి. ఈ పువ్వులు లభిస్తాయి కదా, వీటితో కూడా స్వామికి అర్చన చేయటం చాలా విశేషం. ఎందుకంటే కమలాధరుడు అంటారు కదా, అమ్మవారు ఉంటుంది, ఆయన ఉంటారు కాబట్టి విశేషంగా ఈ పూలతో పూజ చేయటం చాలా విశేషం. ఎవరైతే ఈ రోజున ఈ నియమం పాటించి ఉపవాసం ఉండి జాగరణ చేసి ఈ పారాయణలన్నీ చేసుకుంటూ విష్ణారాధన చేసుకుంటూ ఆ తెల్లవాళ్ళు కూడా మెలకుతో ఉండి తెల్లారి ద్వాదశి పారాయణం చేసుకుని ద్వాదశి రోజున కూడా యథావిధిగా శ్రీ మహావిష్ణువు పూజ చేసుకుని ఎవరికైనా అంటే శ్రీ మహావిష్ణువు రూపంతో మీ శక్తి కొద్దీ భోజనం ఏర్పాటు, అంటే ఈ ప్రసాదం స్వామివారికి ఏదైతే మనం నైవేద్యం పెడతామో ఆ ప్రసాదాన్ని నలుగురు బ్రాహ్మలకు కానీ ఎవరికైనా భోజనం పెట్టడం, అది లేదనుకోండి మోయనివ్వటం చేసుకోవటం వల్ల మనం చనిపోయిన తర్వాత మోక్షం వస్తుంది అని అంటారు. కాబట్టి అంత మోక్షం కోసం.
ఓకే, చాలా చాలా చక్కగా చెప్పారమ్మా Mukkoti Ekadashi ప్రత్యేకత గురించి. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.